హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేము సిడ్నీలో ఉన్న బన్నింగ్స్ వేర్ హౌస్ అనే షాప్కి వచ్చాము. ఇది షాపు కాదు కానీ చాలా పెద్దది. ఇందులో చాలా రకాల ఫర్నిచర్ ఉంది, చాలా రకాల సామాను కూడా ఉన్నాయి ఇందులో. చాలా పెద్దది. ఇవి చూడండి, ఇదంతా ఫర్నిచరు. ఈ టీపాయ్ చూడండి, దీని కాస్ట్ ఐదు వందల డాలర్లు. ఇప్పుడు డాలర్ రేటు యాభై ఐదు ఉంది కదా సుమారుగా. ఈ రేటు ఇంటూ యాభై ఐదు వేసుకుని కౌంట్ చేసుకుంటే మన ఇండియన్ కరెన్సీలో ఎంత ఉంటుంది అనేది తెలుస్తుంది మనకి. ఇది నర్సరీ చూడండి, ఎన్ని రకాల మొక్కలు ఉన్నాయో. దీంట్లోనే ఇలా రకరకాల మొక్కలు ఉన్నాయి. మళ్ళీ మొక్కలకు అవసరమైన ఎరువులు, మట్టి అన్నీ ఉన్నాయి ఇక్కడ. తోట పని చేసుకునే వస్తువులు కూడా ఉన్నాయి. ఎంత అందమైన మొక్కలు ఉన్నాయో చూడండి. వీటి పేర్లు మనకి తెలియదు కానీ అన్నీ కుండీల మీద చక్కగా రాసి పెట్టారు. ఎన్ని రకాల పూలు ఉన్నాయో అసలు, ఎన్ని ఉంటాయని కూడా మనకు తెలియదు. ఎంత చూసినా ఇంకా ఇంకా చూడాలనిపించేలా ఉన్నాయి మొక్కలైతే. ఇవి చిన్న సైజువి. ఇవి చూడండి, ఇవి రెండు డాలర్లే. ఇవి రెండు డాలర్ల పైన. ఇవి ఉన్నంతలో నాకు ఇవే కొంచెం తక్కువ రేట్ అనిపించినాయి. ఇవి పదమూడు డాలర్లు, పద్నాలుగు డాలర్లు సుమారుగా. ఇవి పువ్వులు చూడండి ఎంత అన్న అందంగా ఉన్నాయో, ఎన్ని రంగులు ఉన్నాయో. ఇవి ఎనిమిది డాలర్లు, ఎనిమిది డాలర్ల పైన. ఇవి ఆకులు చూడండి, ఎన్ని రకాల ఆకులు ఉన్నాయో. ఈ మొక్కలు ఎవరికి నచ్చినాయి వాళ్ళు తీసుకెళ్తారు. ఇక్కడే మట్టి కూడా దొరుకుతుందంట. ఈ పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, పసుపు రంగు పూలు. ఇవి పదకొండు డాలర్లు ఉన్నాయి.
ఇవన్నీ గడ్డి జాతిలాగా ఉన్నాయి. ఇరవై ఐదు డాలర్లు ఉన్నాయి ఈ మొక్కలు అయితే. కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కదా, ఇవి కూడా కాస్త పెద్ద సైజు ఉన్నాయి. ఇక్కడే ఇత్తనాలు కూడా అమ్ముతారంట. అవి కూడా చాలా రేట్లు అయితే ఉన్నాయి ఇత్తనాలు కూడా. ఈ మొక్కలు ఇరవై మూడు డాలర్లు అంట. ఇక్కడ మేమైతే మొక్కలు తీసుకోలేదు, ఊరికే చూసాం అంతే. తులసి మొక్క ఉందేమోనని చూసాం కానీ నాకు తులసి మొక్క ఎక్కడా కనిపించలేదు. ఇవి బెర్రీస్ అంట చూడండి, ఎన్ని రకాలు ఉన్నాయో బెర్రీస్లో. ప్రతి కుండీకి సపరేట్గా ఆ మొక్క గురించిను వివరంగా రాసి పెట్టారు. వాటికి వేయాల్సిన బలానికి వేయాల్సిన మందులు, పిండి అంటాం కదా మనం, అది అన్నీ కూడా ఇక్కడే దొరుకుతాయి అంట. మళ్ళా తోట పనికి అవసరమైన సామాను, పొలుగులు, పారలు అలాంటివి కూడా ఉన్నాయి ఇక్కడే. నేను ఇంకా అవన్నీ వీడియో అయితే తీయలేదు, చాలా పెద్ద వీడియో అవుతుందని. అసలు చాలా ఉన్నాయి ఈ షాప్లో అయితే, చాలా వస్తువులు ఉన్నాయి. నాకు కొంచెం ఈ నర్సరీ మొక్కలంటే ఇష్టం కదా, మీరు కూడా చూస్తారని ఈ నర్సరీ ఇవైతే తీశాను. ఇవి చూడండి ఇరవై ఎనిమిది డాలర్లు అంట. ఇవి చూడండి గులాబీ పూలల్లోనే ఉన్నాయి కదా మొక్కలైతే.
ఎన్ని రంగులు ఉన్నాయో పూలు చూడండి. ఎర్రగా ఉన్నాయి చూడండి, ఏంటో ఇవి ముళ్ళ మొక్కలు. ఇవన్నీ ముళ్ళ మొక్కలే. ఇదిగో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇవన్నీ నేమో ప్లాస్టిక్ పువ్వులు, కానీ అలా అనిపించట్లేదు. ఇవి కూడా ఇక్కడే ఈ షాప్లోనే ఉన్నాయి. చాలా రకాలు ఉన్నాయి ఇవి కూడా. మనం ఎవరికన్నా గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే తీసుకెళ్ళొచ్చు ఇవి. ఇలా ఒక బంచిలాగా తీసుకోవచ్చు. ఇవి కూడా చాలా రంగులు చాలా రకాలు ఉన్నాయి. ప్లాస్టిక్ లాగాను లేవు కానీ ఇవైతే చాలా సంవత్సరాలు మన్నిగ్గా ఉంటాయంట. కాస్త డస్ట్ పట్టినప్పుడల్లా వాష్ చేసి పెట్టుకుంటే. ఇదిగో ఇవన్నీ రేట్లు వీటివి. ఎంత అందంగా ఉన్నాయో చూడండి, ముచ్చటగా ఉన్నాయి కదా. నాకైతే అసలు వీటి దగ్గర నుంచి యువతలకు రావాలనిపించలేదు. చివరిగా మీకు ఒకటి సోఫా చూపిస్తాను చూడండి. ఈ మధ్యన రోడ్డు పక్కన ఎవరో వదిలేశారని ఒక సోఫా పెట్టాను కదా, ఆ సోఫా కంటే ఏమీ బాగుండలేదు నాకు ఈ సోఫా అయితే. అయినా సరే దీని రేటు చూడండి ఎంత ఎంత ఉందో, మూడు వందల నలభై తొమ్మిది డాలర్లు అంట ఇది. బాయ్ అండి, ఈ రోజుకైతే వీడియో సరిపెడుతున్నా.